మిత్రులందరికీ నమస్కారాలు. మనిషి సంతోషంగా, ఆనందంగా, హుషారుగా, హ్యాపీగా, ప్రేమ అభిమానాలతో ఉండడానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి జెనెటికల్. జెనెటికల్ దాన్ని మీరు నేను చేసేది ఏమి లేదు. అంటే అందరికీ కూడా పది శాతం డబ్బులు వంశపారంపర్యంగా వస్తాయి. అలాగే జబ్బులు కూడా పది శాతం వంశపారంపర్యంగా వస్తాయి. షుగరు, బీపీ, హార్ట్ అటాక్ అనేవి జబ్బుల రూపంలో హెరిడిటరీగా జీన్స్ రీప్రింటింగ్ అంటాం. అది జెనెటికల్ రీప్రింటింగ్, జెరాక్స్ అనమాట. అలాగే పది శాతం వారసత్వంగా మనకి ఆస్తులు కూడా వస్తాయి. వీటిల్ని పెంచుకుంటున్నామా తెంచుకుంటున్నామా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మిగతా తొంభై శాతం అనేది మన చేతుల్లో ఉంది. అంటే ఒక ఆనందం రావడానికి జీన్ ఎంత కారణమో దాన్ని మనం ఏమీ చేయలేను. కానీ ఆనందంగా ఉండడానికి ఇంకా నాలుగు రకాల ప్రధానమైన హార్మోన్లు ఉన్నాయి. ఈ నాలుగు హార్మోన్లుని సరైన పద్ధతిలో మనం గాన మలుచుకోగలిగితే తెలియకుండానే ఆ ఆ జీన్స్ ద్వారా వచ్చే ఆనందంతో పక్కన పెట్టి మన కారణంగా మనం పొందగలిగిన ఆనందం మనకు ఉంటుంది. నాలుగు హార్మోన్లో ఒకటి the chemical of reward అంటారు. That is called as a dopamine. ఇది నెంబర్ వన్ హార్మోన్ అండి, మూడ్ కెమికల్లో నెంబర్ వన్. నెంబర్ టూ అనేది కెమికల్ ఆఫ్ రిలేషన్షిప్స్, ఇది Oxytocin అనమాట. మూడో కెమికల్ ఏంటంటే chemical of happiness, it is called as Serotanin అంటారు. నాలుగోది pain killer, it is a chemical of pain against pain, ఇది పెయిన్ రాకుండా కాపాడే పెయిన్ కిల్లర్. ఈ నాలుగు హార్మోన్లు రిలీజ్ చేసుకోవడం లేదంటే ఎక్కువ తక్కువ కారణం మన మన చేతిలోనే ఉంది. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? సౌఖ్యాలు పెరిగి ఉండొచ్చు, కంఫర్ట్స్ పెరిగినాయి, రకరకాల వస్తువులు పెరిగి ఉండొచ్చు, రకరకాల ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ ఈజీ అయి ఉండొచ్చు, రకరకాల కమ్యూనికేషన్ ఫెసిలిటీస్ ఈజీ అయి ఉండొచ్చు. బట్ ఎంతమంది సంతోషంగా ఉన్నారు? సంతోషంగా ఉండడం అనేది, ఆనందంగా ఉండడం అనేది, హ్యాపీనెస్ అనేది, సాటిస్ఫాక్షన్ అనేది, వాత్సల్యం అనేది, ప్రేమ అనేది, బంధాలు అనుబంధాలు అనేది, ఒళ్ళు అలసట లేకుండా అబ్బా అలసిపోయిననే ఫీలింగ్ లేకుండా ఉండే కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెమికల్స్ ఉత్పత్తి పెరగడం తగ్గడం అనేది మన చేతుల్లోనే ఉంది.
అది ఎలా వీలవుతుంది అనేది మనం అర్థం చేసుకుంటే మనకి అవుతుంది. మనం చెప్పుకున్నది నాలుగు హార్మోన్లు, నాలుగు Mood chemicals, Neurostransmeters. Brain నుంచి ఉత్పత్తి అయ్యే ఈ కెమికల్స్లో మొట్టమొదటి మనం ఏం చెప్పాం? కెమికల్ ఆఫ్ రివార్డ్ అంటే Dopamine. పరీక్షల్లో మంచి మార్కులు వచ్చినాయి అనుకోండి, ఆ బల్లె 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 అని చెప్పేసి మనం ఆనందపడతామా లేదా? అందరికీ చెప్పుకుంటామా లేదా? మన కొడుకో కూతురుకో వచ్చిన వెంటనే ఆ విషయం మన చుట్టాలకి బంధువులందరికీ కూడా ఫోను కాపీ టీసీఎం కాపీ టీపీఎంలో చెప్తామా లేదా? అందరూ ఆనందంగా ఉంటాం లేదా? మా అబ్బాయి టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చింది, ఎయిత్ క్లాస్లో ఫస్ట్ వచ్చింది, క్రికెట్లో ఫస్ట్ వచ్చింది, టెన్నిస్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చాడు, లేదంటే క్రికెట్లో రన్నర్ అయ్యాడు, సిల్వర్ మెడల్ వచ్చింది కరాటే ఫైట్లో, కుంగ్ఫూలో అని చెప్పుకోవడం లేదండి. ఇవన్నీ కూడా రివార్డ్. రివార్డ్ వచ్చినాడు ఆనందపడుతున్నాడు, రివార్డు కారణమైన కోచ్ ఆనందపడుతున్నాడు, రివార్డు వచ్చిన కుటుంబ సభ్యులు ఆనందపడుతున్నాడు, ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన బంధువులు స్నేహితులు కూడా ఆనందపడుతున్నాడు. కెమికల్ ఆఫ్ రివార్డ్ అంటే ప్రతిరోజు ఒక టాస్క్ పెట్టుకుని ఆ టాస్క్ ఫినిష్ అయితే మీకు ఆనందం వస్తుంది. ఆ టాస్క్ ఫినిష్ అయిన వెంటనే ఆనందమైన కెమికల్ Dopamine నుంచి రిలీజ్ అవుతుంది. మీకు తెలియకుండానే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. మీకు తెలియకుండానే ఈరోజు వాకింగ్కి వెళ్ళారు, ఎంతసేపు వెళ్ళారు, ఎంతసేపు అన్నారు, అంతకంటే ఎక్కువ వెళ్తానని మీరు అనుకున్నప్పుడు ఆ టాస్క్ ఫినిష్ అయిన వెంటనే మీకు ఆనందంగా ఉంటుంది. లేదంటే నేను ఈ పజిల్ ఫినిష్ చేస్తాను అని అంటే ఆ పజిల్ ఫినిష్ అయిన వెంటనే ఆనందంగా ఉంటుంది. నాకు తెలియని కొత్త విషయం నేర్చుకుంటాను, అది నేర్చుకున్న వెంటనే మీకు ఆనందం వస్తుంది. ఒక tenth, intermediate, degree, P G, P H D ఏదైనా సరే ఒక ప్రాజెక్ట్ వర్క్, అసైన్మెంటు, మరొకటి ఇంకోటి, అది ఫినిష్ అయిన వెంటనే ఆనందం ఉంటుంది. కాబట్టి the chemical of reward అంటారు. అంటే మీకు ఏదైనా సరే ఒక పని టాస్క్ ఫినిష్ అయిన వెంటనే ఆ టాస్క్ నుంచి వచ్చే మూడ్ కెమికల్ని Dopamine అంటాం. అంచేత మనం నిరంతరం కూడా కొత్త కొత్త టాస్క్లు పెట్టుకుని కొత్త కొత్త ఛాలెంజ్లు ఫేస్ చేస్తూ కొత్త కొత్త పనులు చేసుకుంటూ బ్రెయిన్కి రొటీన్గా, మెకానికల్గా, మొనాటనస్గా ఉండకుండా యాంత్రిక జీవితానికి దూరంగా ఉండేటట్టుగా మనం బిహేవ్ చేస్తే కెమికల్ ఆఫ్ రివార్డ్ వస్తుంది, Dopamine. Dopamine రిలీజ్ అయినంతకాలం ఎవరికీ డిప్రెషన్ రాదు. It is anti natural anti depressant. Anti depressant tablets వాడడం అంటే అర్థం ఏంటంటే Dopamine కెమికల్స్ని ఆర్టిఫిషియల్గా పెంచుతున్నామని అర్థం. ఆ కెమికల్ మీకు మీరు ఉత్పత్తి చేసుకోవడాన్ని ఫీలింగ్ గుడ్ ఫ్యాక్ట్ అంటాం. ఇంకా నెంబర్ టూ మనం ఏం చెప్పుకుంటున్నామండి, Oxytocin. అమ్మమ్మ ఎలా ముద్దు పెట్టుకుందంటే ఇమీడియట్గా Oxytocin అమ్మమ్మకి పెరుగుతుంది, మరో డోలుతుంది. ఎవరైనా సరే వాత్సల్యంగా ప్రేమగా మాట్లాడారనుకోండి, Oxytocin పెరుగుతుంది. బావగారు బాగున్నారా అన్నారనుకోండి, బాగున్నా నువ్వు ఎలాగున్నావంటే Oxytocin పెరుగుతుంది. Relay the chemical of relationship, బంధాలు అనుబంధాలు సంబంధించిన కెమికల్ అంటే ఈ కెమికల్ రిలీజ్ అయినంత కాలం కూడా బంధాలు పటిష్టంగా ఉంటాయి. నాకు ఎవరో ఒకరు ఉన్నారన్న భావం ఉంటుంది, నేను ఒంటరివాడిని కాదు అనే భావం ఉంటుంది. అంచేత చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, కొలీగ్స్ కానీ అప్పుడప్పుడు పని ఉన్నా లేకపోయినా సరే ఏదో ఒక కారణం చేత ఒక గ్రీటింగ్ పెట్టడమో, లేదంటే విషెస్ చెప్పడమో, లేదంటే పలకరించడమో, క్షేమ సమాచారాలు తెలుసుకోవడం. పూర్వకాలం లెటర్లు ఉండేవి, రిటర్న్గా రాసేవి. దాంట్లో ఉభయ కుశలోపరి అని రాసేవారు. నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి, వై నువ్వు బాగుండాలి నేను బాగుండాలి, అంతేగా నేను మాత్రం బాగుండు నువ్వు బాగలేకుండా ఉండడం కానీ, నువ్వు మాత్రం బాగుండి నేను బాగలేకుండా ఉండడం కాదండి ఉభయ కుశలోపరి అంటే. మనందరం బాగుండాలనే అద్భుతమైన ఆర్ట్ఫుల్ టచ్తో కూడిన లెటర్స్ అండి అవన్నీ కూడా. ఇప్పుడు ఈమెయిల్లో కానీ, ఫీమేల్లో కానీ, జీమెయిల్లో కానీ, వాట్సాప్లో కానీ అటువంటి ప్రేమ ఆత్మీయతలు లేవు. ఆర్ట్ఫుల్ టచ్గా పలకరించిన, ఆర్ట్ఫుల్ టచ్గా పలకరించబడిన మనకు Oxytocin రిలీజ్ అవుతుంది. ముఖ్యంగా టచ్ చేసినప్పుడల్లా ఇవి వస్తాయి. భార్య భర్తలు కానీ, అమ్మమ్మ మనవాళ్ళు కానీ, నాయనమ్మ మనవాళ్ళు కానీ, మొగుడు పిల్లలు కానీ, ఫ్రెండ్స్ కానీ. చూడండి, టీనేజ్ పిల్లలు ఒకరి మీద ఒకరు పడిపోతుంటారు, భుజాల మీద పడిపోతుంటారు, ఒకరి మీద ఒకరు పడిపోతుంటారు. ఎంత అందంగా హాయిగా ఉంటారో చూడండి. అది మెలటోనిన్ అనే కెమికల్ పదహారు పదిహేడు సంవత్సరాల్లో అత్యంత ఎక్కువ రిలీజ్ అవుతుందని రీసెర్చ్లో తేలింది. It the anti ageing chemical అంటారు దాన్ని. అందుకే స్వీట్ సిక్స్టీన్ అంటారు, స్వీట్ సెవెంటీన్ అంటారు. అంటే కానీ sweet twenty five, sweet forty five, sweet thirteen, sweet five five అని అంటారు. Only sweet sixteen, sweet seventeen అంటారు. ఆ రెండేళ్లలో విపరీతమైన మెలటోనిన్ రిలీజ్ అవుతుంది. అంచేత టచ్ చేసే కొలది Oxytocin రిలీజ్ అవుతుంది, పలకరించే కొలది Oxytocin రిలీజ్ అవుతుంది. ఎదురోళ్ళని కన్సర్న్గా తీసుకున్నప్పుడు, ప్రేమాత్మీయతలు పలకరించినప్పుడు, పలకరించబడినప్పుడు Oxytocin రిలీజ్ అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ రిలేషన్షిప్ కెమికల్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మీకు రిలేషన్షిప్ ఉన్నప్పుడు. ఇంకా నెంబర్ త్రీ Serotanin అండి. ఇది దీన్ని మనం ఏమనుకుంటున్నాం అంటే ఆటోమేటిక్గా తెలియకుండా మనకు వచ్చేది ఏదైతుందో ఒక యాక్టివిటీ బేస్డ్ కెమికల్ ఇది.
Activity based chemical. ఈ యాక్టివిటీ పెరిగినప్పుడల్లా మీకు తెలియకుండా Serotanin ఉత్పత్తి అవుతుంది. దీన్ని Happyness కెమికల్ అని ఎందుకంటారంటే, ఒక మార్నింగ్ అని ఈవినింగ్ అని నులు నులు వెచ్చటి సూర్యకాంతిలో కాసేపు కూర్చున్నా, నడిచిన, మెడిటేషన్ చేసిన, సూర్యుని నమస్కారాలు చేసిన ఈ కెమికల్ రిలీజ్ అయిపోతుంది. హాయి కొలిపే వాతావరణంలో కాసేపు కూర్చున్నాం అనుకోండి, ఈ కెమికల్ రిలీజ్ అయిపోతుంది. ఏదైనా పార్కులో కానీ, లేదనుకుంటే బీచ్ దగ్గర కానీ, లేదనుకుంటే ఒక కొండ ప్రాంతంలో కానీ హాయి గొలిపే పచ్చటి మొక్కల మధ్య, చెట్టు మధ్య కానీ కూర్చున్న వెంటనే ఈ కెమికల్ రిలీజ్ అయిపోతుంది, Serotanin అనే కెమికల్. అండ్ ఆల్సో ఆహ్లాదకరమైన మ్యూజిక్ వింటున్నాం అనుకోండి, ఈ Serotanin అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. ఈ Serotanin అనే కెమికల్ రిలీజ్ అయినప్పుడల్లా మనసంతా హ్యాపీగా ఫీల్ అవుతుంది, Joy గా ఫీల్ అవుతుంది. ఒక మంచి వాతావరణం, మంచి మ్యూజిక్, మంచి పరిస్థితులు, మంచి చక్కటి ఆహ్లాదకరమైన ఉన్న ఏ ఎక్కడున్నా సరే Serotanin అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. Serotanin అనే కెమికల్ ఉత్పత్తి తగ్గిపోతే హ్యాపీనెస్ తగ్గడమే కాకుండా నిద్ర పట్టదు. అంచేత బెడ్రూమ్లో కూడా మంచి వాతావరణం, మంచి మ్యూజిక్లు, మంచి ఇది ఉండాలి. కానీ ఇరవై నాలుగు గంటలు టీవీ చూస్తే Serotanin అనే కెమికల్ తగ్గిపోతుంది. Serotanin అనే కెమికల్ అనేది హ్యాపీనెస్కి లింక్ ఉంది కాబట్టి మనం హ్యాపీగా ఉండడానికి ఎటువంటివి ఉంటాయో, ఆహ్లాదకరంగా ఉండడానికి ఎటువంటివి ఉంటాయో, ప్రశాంతంగా ఉండడానికి ఎటువంటి పరిస్థితులు ఉంటాయో ఆ పరిస్థితిలో మనం ఉన్నా, ఆ పరిస్థితులు క్రియేట్ చేసుకున్నా, ఆ పరిస్థితులు ఎదురోళ్ళు చూపించినా, ఎదురోళ్ళు మనకు చూపించినా ఈ కెమికల్ రిలీజ్ అవుతుంది. నిరంతరం హ్యాపీగా ఉండే వాళ్ళకి నిరంతరం Serotanin రిలీజ్ అవుతుంది. అలాగే హిప్నాసిస్లోకి వెళ్ళినా, మెడిటేషన్ చేసినా ఈ dopamine, serotonin, oxytocin, dopamine, serotonin chemicals ఉత్పత్తి పెరుగుతాయి. అందుకే anti depressants, anti anxiety, anti tension, anxiety misery సంబంధించిన కెమికల్స్ అది. సో ఈ మూడో కెమికల్ ఏమంటున్నామంటే కెమికల్ ఆఫ్ హ్యాపీనెస్ అంటాం. ఇంకా నాలుగో దానికి వద్దాం. It is a pain killer, it is anti pain, anti fatigue. అలసట లేకుండా నిరంతరం ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది, ఇటువంటి పరిస్థితిని క్రియేట్ చేసే కెమికల్ని Endorphins అంటారు. ఇవి పెయిన్ కిల్లర్స్ అండి. మన పెయిన్కి టాబ్లెట్ వేసుకుంటే ఏవైతే టాబ్లెట్ వేసుకున్నామో ఆ టాబ్లెట్ కారణంగా పెయిన్ తగ్గుతుంది. బట్ ఇది కూడా అంతే, Endorphins రిలీజ్ అయిన వెంటనే మనకు తెలియక అలసట తగ్గిపోతుంది.
ఏదో ఒక యాక్టివిటీ చేసినప్పుడు, వాకింగ్ చేసినప్పుడు, యోగా చేసినప్పుడు, ప్రాణాయామ చేసినప్పుడు, మెడిటేషన్ చేసినప్పుడు, జాగింగ్ చేసినప్పుడు, లేదనుకుంటే గుంజీలు తీసినప్పుడు, మొక్కలకి నీళ్ళు వేసినప్పుడు, కుక్కలను వాకింగ్ తీసుకున్నప్పుడు తెలియకుండా Endorphins అనే పెయిన్ కిల్లర్ రిలీజ్ అవుతుంది. ఒక యాక్టివిటీ బేస్డ్ వర్క్ చేసినప్పుడు తెలియకుండా Endorphins రిలీజ్ అవుతాయి. అంచేత నిరంతరం శ్రమించే వాళ్ళు నిరంతరం ఒత్తిడి లేని జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నిరంతరం ఫిజికల్ యాక్టివిటీ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ కానీ, బీపీలు కానీ, వేరే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కానీ రావు. ఒళ్ళంతా అలిసిపోయింది భగవంతుడా, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, అక్కడ నొప్పులు వస్తున్నాయి, ఇక్కడ నొప్పులు వస్తున్నాయి అంటే Endorphins తగ్గిపోయినాయని అర్థం. మొనోటానస్ లైఫ్ను ఫీల్ అవుతున్నాం. నిరంతరం టీవీలకి, ఆండ్రాయిడ్ ఫోన్లకి, ఏసీ రూమ్లో నువ్వు కూర్చుంటే నీకు యాక్టివిటీ ఎక్కడ ఉంది? సో ఒక ఫిజికల్ యాక్టివిటీతో కూడిన, ఒక టాస్క్ ఓరియంటెడ్తో కూడిన, ఒక Joy ఓరియంటెడ్తో కూడిన పనులు చేసినప్పుడు నీకు Endorphins రిలీజ్ అవుతాయి. మంచి మ్యూజిక్స్ వల్ల కూడా Endorphins రిలీజ్ అవుతాయి. హాయిగా నవ్వడం వల్ల కూడా Endorphins రిలీజ్ అవుతాయి. ఒళ్ళు అలసట లేకుండా పనిచేయగల శక్తి నీకు వస్తుంది. ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పులు అనేవి రావు. పెయిన్ కిల్లర్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి. సో ఈ మూడు ఈ నాలుగు కెమికల్స్ని బాగా వచ్చేటట్టు మీరు చేసుకుంటే బ్రహ్మాండమైన ఆనందం, ప్రపంచంలో అత్యంత హ్యాపీనెస్ ఇండెక్స్ మీకే ఉంటుంది. ఇటువంటి జెన్ మాంక్స్కి ఉంది కాబట్టి జెన్ మెడిటేషన్ గొప్పదని చెప్పేవారు. అవంత గొప్పగా మనం చేసి ఉండకపోవచ్చు. ఇక నుంచి వీలైనంత వరకు ఈ నాలుగు కెమికల్స్ని మన చేతిలో పెట్టుకుని నాలుగు కెమికల్స్ ఉత్పత్తి బాగా పెరిగేటట్టు చేస్తే ఉందిలే మంచి రోజు ముందు ముందుగా మీ అంత ఆనందవంతుడు, సంతోషవంతుడు, చాలా హ్యాపీగా ఉండేవాడు ప్రపంచంలో మరొకడు ఉండడు. సో ఆనంద మానంద మాయే, అందరూ బాగుండాలి, అందులో మీరు నేను ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. మీ Krantikar.